ఈరోజు వేణుస్వామి సంబంధించిన వివాదంలో మరి అతను ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనేది నిర్ధారణ కోసం మరి వేణుస్వామి దంపతులు ఒక వీడియో రిలీజ్ చేసి బ్రాహ్మణ సంఘాలు సపోర్ట్ చేయమని మద్దతు ఇవ్వమని కోరినందువల్ల బ్రాహ్మణ సంఘాలు బయటకు రావటం జరిగింది బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది సమాజానికి విదితమే అయితే దీనికి సంబంధించి బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణులో ఉన్న శాఖలు ఒక నిర్ధారణకి రావటం జరిగింది ఆ నిర్ధారణలో భాగంగా ఆరు వేల నియోగులు సంఘం నుంచి అతను బ్రాహ్మణ శాఖకు చెందిన వ్యక్తి కాదని నిర్ధారించారు అట్లానే వైకానస మండలి వైకానస వేద విద్వత్ పరిషత్ వారు కూడా అతను వైకానస శాఖకు సంబంధించిన వారు కాదని చెప్పారు అట్లానే వైదిక శాఖల్లో ఉన్న వైదిక వెలనాడు వైదిక తెలనా తెలంగాణలు వైదిక ములికినాడు తదితర శాఖలు కూడా అతను బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదని చెప్పారు ఆ నేపథ్యంలోనే చాతార్థ శ్రీవైష్ణవులు సంబంధించిన వ్యక్తిగా మరి కొంతమంది తెలియజేయటం వల్ల మరి చాతార్థ శ్రీవైష్ణవులని బ్రాహ్మణ చైతన్య వేదిక తెలియజేయటం జరిగింది సమాజానికి అయితే శ్రీ శ్రీవైష్ణవ ఇరు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులతో నిన్న మాట్లాడటం జరిగింది వివాదాస్పద జ్యోతిష్కుడు వేణుస్వామికి సంబంధించినటువంటి గత వారం రోజుల నుంచి కూడా అతను బ్రాహ్మణ కులాల్లో ఏ శాఖకు సంబంధించినటువంటి వాడు అనేటువంటి ఒక చర్చ నడుస్తోంది అయితే ఇప్పటికే గారు అప్పుడు వాళ్ళు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వేణుస్వామి వారికి బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణ సంఘ నాయకులందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరారు కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో అనేక రకాలైనటువంటి వివాదాలు జరిగినాయి అయితే ఇవాళ మొత్తం మీద ఉభయ తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాల్లో కూడా ఒక మీమాంసతో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా చర్చించుకొని ఎక్కడ ఎవరు ఏ శాఖలో ఉన్నారనేటువంటి దాని మీద కథినిధంగా ఇవాళ ఒక నిర్ణయం చేయడం అనేటువంటి జరిగింది ఈరోజు ఇక్కడ పెద్దలందరూ ఇప్పటి వరకు కూడా అన్ని శాఖల నుంచి కూడా చెప్పుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైదిక స్మార్తాగమ పరిషత్ నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా దంజాల వెంకట రామలింగేశ్వర శాస్త్రి నేను చెప్తున్నాను ఉభయ రాష్ట్రాల్లో కూడా వైదిక స్మార్థాగమంలో అంటే వెల్లాంటి వైదికులు కావచ్చు వేగినాడు కావచ్చు కాసినాడు కావచ్చు మరిచినాడు కావచ్చు ఎవరైనా సరే ఈ తెలగాన్యులు ఎవరైనా ఈ శాఖల మా శాఖల్లో ఎక్కడా కూడా ఈ పరాంకుషం వేణు అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా మాకు సంబంధించి మా శాఖల్లో అంటే ప్రత్యేకంగా వైదిక స్మార్థాకంలో ఉన్నటువంటి శాఖల్లో ఎక్కడ కూడా ఇతనికి సంబంధం లేదనేది మా నిర్ధారణలో తేలింది కాబట్టి ఇతను మా శాఖకు సంబంధించిన వాడు కాదు అని మేము ఈరోజు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం మోసంలో అతనికి సంబంధించినటువంటి మోసాల్లో ఎవరైనా సరే అతను చెప్పినటువంటి మాటలు విని అతను నిజంగా ఆ శాఖకు చెందిన బ్రాహ్మడు ఈ శాఖ చెందినటువంటి బ్రాహ్మడు అని కనుక ఎవరైనా సరే మోసగించబడతారనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతోనే అతని మోసాల నుంచి వాళ్ళ సమాజాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో అతన్ని ఈరోజు ఈ రకంగా బహిరంగంగా అతనికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఇంకా ముఖ్యంగా చూస్తే అతను జ్యోతిష్యం అనేటువంటి ఒక భాగాన్ని అడ్డం పెట్టుకొని ఒక రకమైనటువంటి వ్యాపారాన్ని నడుపుతూ ఉన్నాడు ఇది నిజాయితీగా జ్యోతిష్య విభాగంలో పనిచేస్తున్నటువంటి సిద్ధాంతీకరణ చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారింది నిజంగా శాస్త్రాన్ని అభ్యసించి చెప్పేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కావాలి అతన్ని నకిలీ జ్యోతిష్యకుడుగానే మేము గుర్తించాం అతనికి మా వైదిక స్మార్థాగమ సంఘాలకి ఎక్కడ కూడా సంబంధం లేదు తెలంగాణలు కావచ్చు వెల్నాడు కావచ్చు ఎవరైనా సరే ఇది మేము ఈరోజు స్పష్టం చేస్తూ ఉన్నాం శ్రీ వికనస గురు నమ రోజున ఈ వేణుస్వామి విషయంలో ఇతనేమన్నా వైఘానుసుడ అంటే నిలువునామం పెట్టుకోవటం వల్ల ప్రజలు కొంతమంది అభిప్రాయపడ్డారు ఇవన్నీ మా దృష్టికి వచ్చినప్పుడు ఇదే విషయం సిరిపురపు శ్రీధర్ శర్మ గారు సోదరుడికి కూడా రావటం ఆయన కూడా ఒకవేళ ఇతను వైఖానుసుడ అని అనుమానపడటం జరిగింది టీవీ ఫైవ్ ద్వారా అయితే మా సమాజం అంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇతనికి మా వైఘానుసానికి ఎటువంటి సంబంధం లేదు ఇది ఆదివైష్ణవం విష్ణువు యొక్క మానసపుత్రుడైనటువంటి విఘ్నసాచార్యుల వారికి ఆ సంతతి పరంపరగా మేము వస్తూ ఉన్నాము మాకెప్పుడు కూడా ఇటువంటి వ్యక్తి తారసపడలేదు అంటే ఇంటి పేరు వచ్చేసి ప్రతి దానిలో కూడా ఆ పరాశరం అనేది పరాంకుశం అనేది ప్రతి శాఖలో కూడా వస్తూ ఉంటాయి ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అంటే శాఖలు అనేకమైనప్పటికీ కూడా అంతా ఒకటే బ్రాహ్మణ్యంగా ఉంది కాబట్టి ఇతన్ని బహుశా ఆ వాళ్ళేమో వీళ్ళేమో అని అభిప్రాయపడ్డారు బ్రాహ్మడు అనేవాడు సర్వే జనా సుఖినోభవంతు అంటూ వెళ్తాడు కానీ ఇట్లాగా మానసికంగా ఎదుటివారిని కుంగదీసి దాన్ని క్యాష్ చేసుకొని లగ్జరీ లైఫ్ అనుభవించేవాడు బ్రాహ్మణ్యంలో ఉండడని మా ఉద్దేశ్యం అట్టా ఉంటే మేము తప్పనిసరిగా ఏ శాఖ వాడైనా సరే వెళ్యటం అనేది తక్షణం జరుగుతుంది కాబట్టి ఇటువంటి ఆర్థిక నేరగాడికి మా శాఖలకు ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం ప్రజలు ఇతనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మా అభిప్రాయం ఓం శ్రీ వికనస గురు వేణుస్వామి అనే వ్యక్తి వివాదంలో మా ఆరు సంబంధించి ఆరువేళ్ల నియోగ శాఖకి సంబంధించిన వ్యక్తి కాదు మాకు ఎటువంటి బంధుత్వము లేదు ఆరు నియోగ శాఖకి సంబంధించి వేణుస్వామి మాకు